తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మరి క్రోధినామ సంవత్సరంలో అసలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్య అవమానం గురించి తెలియచేయండి అమ్మా.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వేసుకునే ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే నామ నక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామనక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి, అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శని అలా కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచారరీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. చివరిదైన ఈ మీనరాశిలో మన ద్వాదశ రాశుల్లో చివరిది. దీనిలో ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఆదాయం అధికంగా ఉంది. ఆదాయం పుణ్యం రూపంలో ఖర్చు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. దాని గురించి నిత్యాన్నదానం అనేది, అంటే ప్రతిరోజు నిత్యాన్నదానంలో వెళ్ళి చేయలేకపోయినా భగవంతుడి దగ్గర రెండు చిన్న చిన్న గ్లాసులు పెట్టి రెండిట్లోనూ కొంచెం కొంచెం బియ్యం వేసి దాన్ని 10 రోజులకు ఒకసారో 15 రోజులకు ఒకసారో ప్రసాద వితరణ జరిగే ప్రదేశాల్లో కానీ అన్నదానం జరిగే ప్రదేశాల్లో కానీ దేవాలయాల్లో ఇచ్చినట్లయితే వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు లాంటివి ఒకటి ఏర్పడతాయి. దానివల్ల ఆరోగ్యం, శ్రేయస్సు అభివృద్ధి చెందుతుంది. ఇక రెండోది వచ్చేటప్పటికి ఈ యొక్క గౌరవం, ఆ రాజపూజ్య అవమానాల్లో రాజపూజ్యం కంటే అవమానం అధికంగా ఉంది కాబట్టి పుణ్యం ఖర్చు అయిపోకుండా గౌరవాన్ని సంపాదించుకోవడానికి ఎదుటి వ్యక్తులకి గౌరవం ఇచ్చి గౌరవం సాధించడం, రెండోది ఇతరులలో మనం దైవాన్ని దర్శించడం, అన్నిటికంటే ముఖ్యంగా ఇష్టమైన వాళ్ళని, ఫ్రెండ్స్ని, పరిచయస్తులని, యొక్క మిత్రులని, శత్రువులని అందరినీ కూడా అమ్మవారిలో ప్రవేశపెట్టిన భావన చేస్తూ అమ్మవారి మీద కనకాభిషేకం చేస్తున్నట్టుగా జనని కనకవృష్టిని దక్షిణాన్ని తెరపేయమనే శ్లోకాన్ని చేస్తూ అలాంటి భావన చేసినట్లయితే ఈ రకమైన దాంట్లోంచి వాళ్ళు బయటకు వచ్చి పుణ్యబలాన్ని సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అది ఈ రెండు చేయడం అనేది వాళ్ళు చేస్తే బాగుంటుంది. ఇక రెండోది వచ్చేప్పటికి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా గురుడు మేషరాశిలో ఉన్న సందర్భంలో అది కొంతకాలమే అయినప్పటికీ కూడా గురుడి వల్ల వీళ్ళకి మాట విలువ బాగుంటుంది, సంఘంలో గుర్తింపు గౌరవం ఉంటుంది, కుటుంబ వాతావరణం బాగుంటుంది, ధనాదాయం బాగుంటుంది. అంటే ఒక చక్కటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. శత్రువులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో వీళ్ళే విజయం సాధిస్తారు. శత్రురోగ రుణాలను కూడా అధిగమించగలిగిన అవకాశం అనేది ఉంటుంది. తర్వాత దాంతోపాటుగా ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ ఖచ్చితంగా తీసుకోవాలి, అశ్రద్ధ పనికిరాదు. వృత్తిపరంగా గౌరవం అంటే దాంతోపాటుగా ఒక మంచి పేరు ప్రఖ్యాతలు రావడం, వృత్తిలో ఒక చక్కటి వ్యక్తిగా పేరు పొందడం, వీటన్నిటికీ ఆస్కారాలు అయితే ఉంటాయి. అయితే గురుడు ఎప్పుడైతే తృతీయంలో వృషభ రాశిలోకి శత్రుక్షేత్రంలోకి ప్రవేశించడం జరుగుతుందో ఆ సమయంలో ప్రశాంతత ఒకటి తక్కువగా ఉంటుంది. జన సహకారం ఆశించిన స్థాయిలో ఉండదు. అది ఘర్షణాత్మకమైన జన సహకారం లాంటిది వస్తుంది. అంటే వచ్చిన ఘర్షణతో కూడిన జన సహకారం. అలాగే దాంతోపాటుగా సామాజిక సంబంధాలు, అనుబంధాల విషయంలో కూడా కొంత ఘర్షణ ఏర్పడుతుంది. అంటే వీళ్ళు ఆశించిన స్థాయిలో లేకుండా అది భాగస్వామి వ్యవహారాలు కానీ, లేకపోతే సామాజిక వ్యవహారాలు కానీ, అనుబంధాలు కానీ అన్నిట్లోనూ ఘర్షణాత్మకమైన వాతావరణానికి ఆస్కారం ఉంది. అలాగే తండ్రికి సంబంధించిన విషయాలు అనుకూలతలే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తండ్రికి సంబంధించిన లాభాలను కూడా వీళ్ళు పొందగలుగుతారు. అలాగే దాంతోపాటుగా రావలసిన లాభాలు ఏదన్నా ఉంటే అది స్వార్థరహితంగా, అంటే ఏంటంటే కొన్ని సందర్భాల్లో వీళ్ళకి వచ్చేది, ఎందుకంటే ఈ యొక్క గురుని దృష్టి నీచస్థానమైన లాభస్థానాన్ని చూస్తుంది కాబట్టి స్వార్థంగా వీళ్ళు ఆలోచించి లాభాన్ని పొందడానికి చేసే ప్రయత్నాలలో ఘర్షణాత్మకత ఎదురయ్యి తద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి అలా కాకుండా న్యాయబద్ధంగా వీళ్ళకి వచ్చే లాభాన్ని మటుకే వీళ్ళు ఆశించినట్లయితే ఘర్షణ లేకుండా వీళ్ళకి తృప్తిగాను ఆనందంగాను అన్ని రకాలుగా సంబంధ బాంధవ్యాలు బాగుంటూ ముందుకెడతారు. మొదటిది అది. ఇక రెండోది, శని భగవానుడు ఎప్పుడైతే 12వ ఇంట్లోనే ఉన్నాడో, అది కూడా స్వక్షేత్రంలో ఉన్నాడో, ఏలినాటి శని కూడా అవ్వడం వల్ల ఈ రాశి వాళ్ళకి కొంచెం ఖర్చులు అధికంగా ఉంటాయి, ఆకస్మికమైన వ్యయాలు ఉంటాయి. ఖర్చు పెట్టవలసిన చోట ఖర్చు పెట్టకపోవడం వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అదొకటి. రెండోది ఏంటంటే ఆర్థిక విషయాల్లో, తర్వాత గృహ వాతావరణంలో కొంత ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కొంటారు. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ అప్పులు ఏదన్నా ఉంటే వాటిని తీర్చేసుకోవడం మంచిది. అంటే అప్పుల వల్ల కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అప్పులు రుణాలు చెల్లించే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ త్వరగా తీర్చేసుకుని ఫ్రీగా ఉండడం అనేది చాలా మంచిది అనేది దాంట్లో భావన. అలాగే తండ్రి ఆరోగ్య విషయంలో కూడా కొంత ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి అన్నది ఇది. అలాగే ఏదైనా ఆధ్యాత్మికమైన విషయాల్లో కానీ ఏదైనా ఆధ్యాత్మిక సంబంధమైన జపాలు అలాంటివి ఏమైనా చేద్దామన్నా ఏదో రకమైన ఆటంకాలు కూడా ఎదురవుతూ ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు అలాంటి వాటికి అవకాశం ఉంది కాబట్టి శని దోష పరిహారాలు లాంటివి చేసుకోవడం చాలా మంచిది ముందు. అంటే ఆటంకాలను అధిగమించడానికి, నిరుత్సాహం లేకుండా ఉండడానికి వీటన్నిటికీ చాలా అవసరం కాబట్టి, అది కూడా వ్యయశని కాబట్టి వ్యయంలో మనకి నడుస్తుంది ఏలినాటి శని కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఉంది. అలాగే రాహుకేతువులు కూడా ఎప్పుడైతే రాశిలోనూ సప్తమంలోనూ ఉండడం జరిగిందో సాంఘిక సంబంధాల విషయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. భాగస్వామి వ్యవహారాల్లోనూ లేకపోతే జీవిత భాగస్వామితోనూ ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అంతేకాకుండా స్వార్థం అనేది కొంత అధికంగా ఉన్నట్టు మీ విషయాల్లో మీకు శ్రద్ధ ఎక్కువ, మీకు కావాల్సిన విషయంలో కొంత అశ్రద్ధ చూపించడం వల్ల రిలేషన్స్ అనేవి దెబ్బతింటాయి. అంటే వాళ్ళ విషయంలో కూడా కొంత మీరు ఎక్కువ సమయాన్ని కేటాయించి వాళ్ళకి కావాల్సిన విధంగా సహకరించేట్టుగా ప్రయత్నాలు చేయడం అనేది, తర్వాత ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా ఎక్కువ దృష్టి పెట్టడం అనేది, నిర్లక్ష్యం లేకుండా మీ విషయాల్లో శ్రద్ధతో పాటు ఇతరులను గమనించుకోవడం ఒకటి, తర్వాత మాటల వల్ల అపార్థాలు రాకుండా చూసుకోవడం ఒకటి, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన ఇది ఉంది. దీనికి సంబంధించి కూడా రాహుకేతువులకి సంబంధించి దుర్గాదేవికి సంబంధించిన శ్లోకాలు, అలాగే గణేశుడికి సంబంధించిన శ్లోకాలు, వాళ్ళకి సంబంధించిన దేవాలయ సందర్శనలు, అలాగే ముఖ్యంగా ఏలినాటి శని కాబట్టి శనికి సంబంధించిన దోష పరిహారాలు ఇప్పటిదాకా చేస్తూనే ఉండుంటారు కాబట్టి ఖచ్చితంగా అలాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా వీళ్ళకి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారం కూడా ఏంటి అని తీసుకున్నట్లయితే సాధారణంగా ఇవి చేసుకుంటూ ఏలినాటి శని దోషం కూడా ఉంది కాబట్టి వీళ్ళు మృత్యుంజయ మంత్రాలు లాంటివి వినడం, లేకపోతే ఇది చేసుకోవడం, అలాగే గౌరీ వల్లభ కామారే కాలకూట విశాసనే అనే శ్లోకం కూడా ఉంటుంది, అది కూడా వాళ్ళు బాగా చేసుకోవడం, అది కూడా ఉదయం 5 to 6 మధ్య, సాయంత్రం 6 to 7 మధ్య సమయాల్లో, అంటే అది చక్కటి సమయంలో వీళ్ళు ఎక్కువగా చేసుకోవడం అనేది. ఇలా చేసుకోవడం బట్టి ఏమవుతుందంటే ఆరోగ్యపరంగాను, తర్వాత మానసికంగా, ఆరోగ్యం అంటే కేవలం ఫిజికల్గా ఉండడమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. దాంట్లో అవరోధాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇలాంటివన్నీ చేసుకున్నట్లయితే వీళ్ళకు కూడా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా, ఉన్నా కూడా అది దాని యొక్క ఇంటెన్సిటీ అంటే తగ్గించుకోవాలి. ఏ రకంగా తగ్గించుకోవాలంటే సిస్టమేటిక్గా ఉండడం, తర్వాత బద్ధకం వదిలేయడం, తర్వాత క్రమశిక్షణాయుతంగా ఉండడం, అలాగే ముఖ్యంగా వీళ్ళు చేసే దాంట్లో కూడా శనికి సంబంధించిన కార్యక్రమాల్లో గుర్తుపెట్టుకోవాల్సింది వృద్ధులకి, అంటే కుటుంబంలో ఉన్న వృద్ధులకైనా కొంత సమయం వాళ్ళతో గడపడం, వాళ్ళకి ఒక పండో ఫలం ఇవ్వడం లాంటిది, అలాగే సీతాగ్ని దానాలు అంటారు, అంటే కంబళ్ళు అవి చలికాలంలో దానాలు లాంటివి చేయడం, వీటితో పాటుగా వెంకటేశ్వర దీపారాధన లాంటివి చేయడం, నువ్వుల ఆహారంలో తీసుకోవడం, అలాగే ఆ శనికి సంబంధించిన దోష నివారణకి శివుడికి నువ్వులతో పూజ చేసి అది ఆవుకి బెల్లంతో కలిపి పెట్టడం, ఎన్నో ఉన్నాయి దోష పరిహారాలు. ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తూ శ్లోకాలు కూడా పఠిస్తూ వీలైనంత వరకు ఇలాంటివి చేసుకున్నట్లయితే ఎలాంటి దోషానికైనా భగవంతుడి మీద శ్రద్ధాభక్తులతో విల్ పవర్తో దాన్ని అధిగమించవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.